Welcome to PDR 4th ESTATE NEWS. నేను శిరీష. నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల BRS పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని జిల్లా నాయకులు మాజీ జెడ్పీటీసీ మొగుళ్ళ శ్రీనివాస్ పట్టభద్రులను కోరారు. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని నాగారం గ్రామంలో జిల్లా నాయకులు మొగుళ్ళ శ్రీనివాస్ ఆధ్వర్యంలో పార్టీ కార్యకర్తలతో కలిసి పట్టభద్రుల ఇంటింటికి వెళ్లి పట్టభద్రులను కలిసి మాట్లాడుతూ ఈ నెల 27న జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి విద్యావంతుడు ఏనుగుల రాకేష్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించుకోవడానికి పట్టభద్రులు సిద్ధంగా ఉన్నారని అన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు పూర్తి కాకముందే 2014 పూర్వం తెలంగాణ ఏ పరిస్థితిలో ఉందో ఇవాళ ఆ పరిస్థితుల్లోకి వెళ్లిపోయిందని, రైతులు, చేనేత కార్మికులు ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వడంతో ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఏర్పడిందని అన్నారు. ఇప్పటికే కరెంటు లేక త్రాగునీరు, సాగునీరు అందక రైతులు హరిగోసలు పడుతున్నారని, రైతన్నలు మార్కెట్లలో వరికుప్పలు కల్లాలలో పెట్టుకుని కన్నీళ్లు పెడుతున్న దుస్థితి మళ్లీ తెలంగాణలో ఏర్పడిందని అన్నారు. ఇప్పటికైనా పట్టభద్రులు, ఉపాధ్యాయులు, మేధావులు ఆలోచన చేసి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని మొగుళ్ళ శ్రీనివాస్ పట్టభద్రులను కోరారు.
ఇది ఉండదు. ఏమంటున్నంటే వాస్తవంగా 73% కాకపోతే ఒకటి ఏంటంటే కేసీఆర్ గారు ఉద్యోగ గారు ఇచ్చిన విధానం కొద్దిగా మనుషులు ఎక్కువ దూరం అయితే ఉండదు. ఇక్కడ కూడా ఏదో ఒకటి ఆయన జీతం ఏదైనా అనుకుంటారు కానీ దానివల్ల మనం మనసు పెట్టుకుంటాం. మీరు కూడా ఆలోచన చేయండి. బతుకుతున్నాము 1, 2, 3, 4, 5 వేయడానికి అవకాశం ఉంటుంది. ఎటువంటి అవకాశం లేకుండా ఒకే ఒక్క ఓటు స్ట్రైట్ రాకేష్ రెడ్డికి ఒకటే.
మరి ఇంకేం నీ ఓటే
చెప్పండి. అట్లే గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా మనం ఎట్లా మనం వేస్తాం కదా, అతని పార్టీ సంబంధించిన ఎన్నికే, అందులో విద్యావంతులు మేధావులు వేసేటువంటి ఓటు కాబట్టి ఏమనుకుంటున్నారు జనరల్గా చర్చ అనుకూలంగా ఉంది ఎట్లుంది?
చెప్పుకోవాలి కదా. మైలేజ్ చాలా ఎక్కువ వస్తుంది.
అనుకూలంగానే ఉందన్న. జర మీరు కాల్ చేసి ఆడియాలి,
ఫస్ట్
ఫోన్ ద్వారా
చెప్తాను, ఫోన్ ద్వారానే చెప్తున్నాను. పార్టీ గుర్తుండదు కదా, కొన్ని పేరు ఉంటుంది, ఆయన ఫోటో ఉంటుంది.
అదే పేరు ఉంటుంది, ఒప్పుకుంటాం.
ఒకటో నెంబర్ వేయాలి. వాళ్ళు ఇచ్చిన పెన్ను ద్వారానే.
వేసి ఇన్ఫార్మ్ చేసిన.
ఎవరిది బాబు?
27 తారీఖు సోమవారం.
తర్వాత చదువుతుందని రా.
27వ తారీఖు నాడు జరగబోతున్నటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి విద్యావంతుడు, మేధావైనటువంటి ఏనుగు రాకేష్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించడానికి పట్టభద్రులు సిద్ధంగా ఉన్నారు. ఏ సమాజంలోనైనా విద్యావంతులు కానీ మేధావులు కానీ సమాజం సంక్షోభంలో ఉన్నప్పుడు ఆ సమాజానికి దిక్సూచిలాగా దారి చూపించేటువంటి పాత్ర మేధావర్గం పోషిస్తుంది. ఇవాళ సరిగ్గా తెలంగాణలో అట్లాంటి పరిస్థితి ఉన్నది. 5 నెలల క్రితం, 6 నెలలు కూడా పూర్తి కాలేదు, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత సరిగ్గా 2014 పూర్వం తెలంగాణ ఏ పరిస్థితులు అవుతుందో ఇవాళ ఆ పరిస్థితులకు తీసుకుపోయింది. రైతుల ఆత్మహత్యలు పెరిగిపోయినాయి, చేనేత కార్మికుల ఆత్మహత్యలు పెరిగిపోయినాయి. వాళ్ళు ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వడం వల్ల ఇవాళ లాస్ట్ కటో కార్మికుల ఆత్మహత్యలు కూడా పెరిగిపోయినాయి. కరెంటు లేని పరిస్థితి, తాగునీళ్ళకు అరిగోస, సాగునీళ్ళకు అరిగోస, రైతన్నలందరూ కూడా ఇవాళ వాళ్ళందరూ కూడా వరికుప్పలు కళ్ళాలలో పెట్టుకొని కన్నులు పెడుతున్నటువంటి దుస్థితి ఇవాళ తెలంగాణ సమాజంలో కనిపిస్తున్నది. 4 నెలల్లోనే తెలంగాణని ఈ స్థితికి తీసుకుపోయినటువంటి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇవాళ విద్యావంతులు, మేధావులుగా ఉన్నటువంటి పట్టభద్రులందరూ కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి రాకేష్ రెడ్డికి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. దాంతోపాటు రెండవది ఏంటంటే, ఒక పట్టభద్రులు కలిసినప్పుడు ఒక మాట అన్నాడు, అన్నా మేము రాకేష్ రెడ్డి ఏమో కానీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నను ఓడగట్టడం కోసమైనా గట్టిగా పనిచేస్తామని చెప్పారు. ఇవాళ నిజంగా జరుగుతున్నటువంటిది ఒక పెద్దల సభ. పెద్దల సభకు రాకేష్ రెడ్డి ఒక రైతు కుటుంబంలో పెట్టినటువంటి వ్యక్తి, రైతు కుటుంబంలో పెట్టి ఉన్నత విద్యను అభ్యసించి అమెరికాలో మంచి బతుకు, మంచి మంచి జీవితాన్ని గడపడానికి అవకాశం ఉన్నప్పుడు కూడా అవన్నీ వదులుకొని ఈ తెలంగాణ సమాజం మీద ఉన్న ప్రేమ కొద్దీ ఇక్కడికి వచ్చి సామాజిక స్పృహతో ఎన్నో రకాల కార్యక్రమాలు చేస్తున్నట్టు రాకేష్ రెడ్డి ఒక దిక్కు నుంచి ఉన్నాడు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆయన ఒక బ్లాక్ మెయిలర్, ఒక చీటర్. ఇవాళ జర్నలిజం ముసుగులో ఆయన చేస్తున్నటువంటి దందాలని కూడా అందరికీ తెలుసు. ఇవాళ నేనంటున్న మాట కాదు, ఆయన ఎమ్మడి తిరుగుతున్న అనుచరులు చెప్తున్నారు ఆయన ఒక నయా నయం అని చెప్పేసి ఇవాళ తీన్మార్ మల్లన్న గురించి మాట్లాడుతున్నారు. మేం చెప్పట్లేదు ఆ మాట, ఆయన ఎమ్మడి తిరిగినటువంటి వ్యక్తులు ఇవాళ బయటకు వచ్చి మాట్లాడుతున్న పరిస్థితి. అట్లాంటి బ్లాక్ మెయిలర్లని, అట్లాంటి మోసగాళ్ళని ఇవాళ చట్టసభకు పంపించినట్టయితే ఏం జరగబోతుందో ఇవాళ అందరికి తెలుసు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా మేధావర్గం అందరూ కూడా ఏనుగు రాకేష్ రెడ్డి వైపు నిలబడబోతున్నారని ఈ సందర్భంగా చెప్తున్నాం. ఇంకా దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా ఈ నిరుద్యోగ యువకులకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చిన పాపన పోలే. వాళ్ళు చెప్పిండ్రు, మేము అధికారంలోకి రాగానే వాళ్ళకు ఉద్యోగం వచ్చేంత కాలం నిరుద్యోగ భృతి ఇస్తున్నారు. మొదటి అసెంబ్లీలోనే చాలా స్పష్టంగా చెప్పేసారు, వాళ్ళు చేతులెత్తేసారు. మేమేడన్నాం, మేము అనలేదని చెప్పేసి మాట తప్పిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. వాళ్ళే అన్నారు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నారు, దాంతోపాటు మెగా డిఎస్సి చేస్తామని చెప్పిండ్రు, ఏటా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండ్రు, 46 జీవో బాధితుల్ని 46 జీవో రద్దు చేస్తామని చెప్పిండ్రు. ఇన్ని రకాల మాటలు మాట్లాడినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ పచ్చి దగా చేసింది, మోసం చేసిందనే విషయం ఇవాళ అన్ని వర్గాల ప్రజలతో పాటు నిరుద్యోగ యువతలను పెద్ద ఎత్తున మోసం చేసిన విషయం మరి జీర్ణించుకోలేకపోతున్నటువంటి ఈ సమాజం ఇవాళ ప్రధానంగా అన్ని వర్గాల ప్రజల్ని ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. దానికి కారణం ఏంటంటే ఈ కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ ఆత్మ లేదు, తెలంగాణ ప్రజలేమిటి పోరాటం లేదు, తెలంగాణ కోసం పనిచేసింది లేదు. కాబట్టి తెలంగాణకి ఏం కావాలో కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలియదు. ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి స్వయంగా ఆ రోజే ఆయన ఉద్యమకారుల మీదకి తుపాకీ ఎత్తుకు పెట్టిన విషయం కూడా మనకందరికీ తెలుసు. ఇవాళ ముఖ్యమంత్రి అయిన కాడికెళ్ళి ఏ ఒక్క రోజైనా జై తెలంగాణ అన్నోడు కాదు, కనీసం అమరవీరుల స్తూపం దగ్గర కనీసం ఒక పుష్పగుచ్చాన్ని కూడా ఇచ్చినటువంటి పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఆయన హృదయంలో తెలంగాణ ఆత్మ లేదు. కాబట్టి ఇవాళ తెలంగాణని ఈ దుస్థితికి కారణం కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మనం అందరం కూడా ఈ కాంగ్రెస్ పార్టీకి మెడలు వంచి మరి కొట్లాడి మనం ఈ హక్కులు సాధించాలంటే ప్రశ్నించేటువంటి రాకేష్ రెడ్డి లాంటి వాళ్ళు ఇవాళ చట్టసభలో ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది కాబట్టి, శాసనంలో ఉండాల్సిన అవసరం ఉన్నది కాబట్టి ఖచ్చితంగా గ్రాడ్యుయేట్స్ కూడా మీరందరూ కూడా మళ్ళీ ఒకసారి ఆలోచన చేసి ఈ సమాజం సంక్షోభంలో ఉన్నప్పుడు ఈ సమాజం వెంట మీరు నిలబడాల్సినటువంటి అవసరం కూడా ఉందని సందర్భంగా తెలియజేస్తూ మీరు రాకేష్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.